ఇప్పుడు ఇలాగే చాలామంది ఎలా వస్తున్నారంటే, స్వస్థపరిచాడు కదా, ఆరోగ్యం ఇచ్చాడు కదా, ఉద్యోగం ఇచ్చాడు కదా, అనుకున్న కార్యం జరిగించబడింది కదా, అందుకోసం మందిరానికి వస్తున్నారు. రావటం మంచిదే, కానీ భక్తితో రావాలి, అదో కృతజ్ఞతాపూర్వకంగా రావాలి, కాదనట్లేదు. కానీ ప్రభు అంటున్నాడు ఇక్కడ, అతనంట దేవాలయంలో కనపడ్డాడు. కనపడింది యేసు ప్రభు అంటున్నాడు, వెరీ గుడ్ అన్నాడా? ఒక వెరీ గుడ్ అన్నా తెలియదు. అంతకంటే ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, నువ్వు మందిరానికి వచ్చావు, 38 సంవత్సరాలు వ్యాధితో బాధపడ్డావు, బాగా దిగులుతో ఉన్నావు, వేదనతో ఉన్నావు, కన్నీళ్ళతో ఉన్నావు, చాలా శోధించబడ్డావు. ఇంకా ఎక్కువ కీడు, ఇంకా దీనికంటే ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇక పాపము చేయకుము. అంటే ఒక మాట.